ఎర్రనిది జెండెనీయలో, ఎర్రజెండెర్రజెండెనీయలో, ఎర్రనిది జెండెనీయలో,
ఎర్రజెండెర్రజెండెనీయలో, ఎర్రెర్రనిది జెండెనీయలో.
పేదల పాలిటి నీయలో, మరి పెన్నిది ఈ జెండెనీయలో.
పేదల పాలిటి నీయలో, మరి పెన్నిది జెండెనీయలో.
పేదల పాలిటి నీయలో, మరి పెన్నిది ఈ జెండెనీయలో.
పేదల పాలిటి నీయలో, మరి పెన్నిది జెండెనీయలో.
సిండికేట్ మోసానికి నిదర్శనమన్నారు. సీజన్ మొదలై నెల కావస్తున్నా పసుపు మార్కెట్ నిర్వహించే డైరెక్ట్ పర్చేస్ సెంటర్ డీపీసీని ప్రారంభించకపోవడంలో అధికారుల ఆంతర్యమేమిటని ప్రశ్నించారు.
అన్నాలన్నాలే నీయలో, మరి వెన్నెల కోనాలే నీయలో.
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 వెన్నెల కోనాలే నీయలో, మరి వెలుగురవ్వాలే నీయలో.
వెన్నెల కోనాలే నీయలో, మరి వెలుగురవ్వాలే నీయలో.
అరే ఎర్ర జెండెర్ర జెండెర్ర జెండెర్ర
జెండెర జెండెర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో.
తూర్పు అందరు వాడాలి,
దిక్కుని నీయలో, సూర్యుడు పొడిసిండె నీయలో. తూర్పు దిక్కుని నీయలో, మరి సూర్యుడు పొడిసిండె నీయలో.
ప్రజల కొరకు ఎనీయలో,
మరి అన్నాలు నీయలో. ప్రజల కొరకు ఎనీయలో, మరి అన్నాలు నీయలో.
పడమటి దిక్కుని నీయలో, మరి సూర్యుడు పొడిసిండె నీయలో.
పడమటి దిక్కుని నీయలో, మరి సూర్యుడు పొడిసిండె నీయలో.
ప్రజల మధ్య నీయలో, మన అన్నలు వలిగారె నీయలో.
ప్రజల మధ్య నీయలో, మన అన్నలు వరిగారె నీయలో.
ఒరిగిన అక్కలకి నీయలో, మన ఎర్రని దండాలే నీయలో.
ఒరిగిన అన్నలకి నీయలో, మరి ఎర్రని దండాలే నీయలో.
ఎర్ర జెండెర జెండెర జెండెర
జెండెర జెండెర జెండె నీయలో, ఎర్రని జెండె నీయలో. ఎర్ర జెండెర జెండె నీయలో, ఎర్రని జెండె నీయలో.
చీకటి కొండల్లే నీయలో,
మరి చివరి మూలాయ నీయలో.
చీకటి కొండాలే నీయలో, మరి చివరి మూలాలే నీయలో.
నక్సల్ బరి నుండి నీయలో,
మరి నాలుగు దిక్కుల నీయలో.
నక్సల్ బరి నుండి నీయలో, మరి నాలుగు దిక్కులే నీయలో.
పోరు సాగంగె నీయలో మరి నువ్వు నేను ఎనీయలో.
పోరు సాగంగె నీయలో మరి నువ్వు నేను ఎనీయలో.
పోరు మార్గంలే నీయలో మన అన్నలు వరిగారె నీయలో.
పోరు మార్గం ఎనీయలో మరి అన్నలు వరిగారె నీయలో.
పోరు మార్గంలే నీయలో మన అక్కలు వరిగారె నీయలో.
పోరు మార్గం ఎనీయలో మన అక్కలు వరిగారె నీయలో.
జెండెర
జెండెర జెండెర జెండెర జెండెర జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో. ఎర్ర జెండెర జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో.
ఆగదు ఆగాదె నీయలో పోరాటం ఆగాదె నీయలో.
ఆగదు ఆగాదె నీయలో పోరాటం ఆగాదె నీయలో.
పోరు మార్గములే నీయలో మరి కలిసే నేను ఎనీయలో.
పోరు మార్గం ఎనీయలో మరి నువ్వు నేను ఎనీయలో.
నువ్వు నేను ఎనీయలో మరి కలిసే పోదామె నీయలో.
నువ్వు నేను ఎనీయలో మరి కలిసే పోదామె నీయలో.
కలిసే పోదామె నీయలో మరి నడిసే పోదామె నీయలో.
కలిసే పోదామె నీయలో మరి నడిసే పోదామె నీయలో.
ఒరిగిన అన్నలకే నీయలో ఎర్రని దండాలే నీయలో.
ఒరిగిన అన్నలకే నీయలో ఎర్రని దండాలే నీయలో.
ఎర్ర జొండర జండర జండర జండ
ఎర్ర జెండెర జెండె నీయలో ఎర్రెర్రని జెండె నీయలో.
ఎర్ర జొండర
జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో. ఎర్ర జెండె నీయలో ఎర్రెర్రని జెండె నీయలో.
జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ విద్యార్థి అమర
వీరులకు.